డబ్బింగ్ ఇచ్చుకుంటాను.
హాయ్ ఫ్రెండ్స్, మా వదిన చూడు గోసి కట్టింది, పని బట్టలు వేచండి, టిఫిన్ పక్కకు వాదంగింది చూడండి ఫ్రెండ్స్.
ఇదే నా పక్కదేందలే
టెన్షన్ ఎక్కువైంది, కూలీలు వంగి పనికి పచ్చిమిరకాయలు
అందరినీ పట్టుకో.
ఇదే పక్కదేనా సంచి పక్కదేనా.
కోస్తున్నారు. ఆదల వాదల పని అయింది. మా వదినకు ఎట్ట వేచందో చూడండి.
చూద్దాం. అదే మాట మీ అన్ని ఇడిచాడో ఇడిచాడో పట్టుకనీలే, మళ్ళీ లాస్ట్ పట్టుకోవచ్చులే.
చూడండి ఫ్రెండ్స్, కూలీలు పట్టుకొని కూర్చుంటే మా వదిన పట్టుకొని లేని మున్నాళ్ళు ఇడ్చంది వాళ్ళకు.
రెడీ అయిపోయి కోసి గోసి కట్టుకోవడం. పోయి మండం పడిపోయింది.
గోసెందుకు?
అయినా పడుతున్నాడు బాగా.
పోతాడా అయిందా మనకేమి?
ఏంది అది కట్టినావు ఈరోజు, వేరేగా కట్టినావు.
ఇట్టునే కదా రైతన్న పని చేసేది. ఎలా కానీ రా.
పట్టు.
పట్టుకోరు మళ్ళీ ఆ వాళ్ళకి వాళ్ళకు.